అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మనం ఎప్పుడు చేసేలా కాకుండా రవ్వ లడ్డూని వెరైటీగా చేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే సాఫ్ట్గా అసలు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది రవ్వ లడ్డు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. ఇక్కడ నేను రెండు కప్పుల బొంబాయి రవ్వ తీసుకుంటున్నా, అంటే ఉప్మా రవ్వ అనమాట. ఉప్మా రవ్వ రెండు కప్పులు, రెండు కప్పుల కాచి చల్లార్చిన పాలు కరెక్ట్గా సరిపోతాయి. ఇలా రవ్వలో పాలు పోసుకున్న తర్వాత రవ్వ పాలు కలిసేలాగా కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం రెండు కప్పుల రవ్వ తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా కప్పు పంచదార సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. నార్మల్గా తినే వాళ్ళకైతే రెండు కప్పుల రవ్వకి కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఈ పంచదారను కూడా మిక్సీ పౌడర్ పట్టుకొని పక్కన పెట్టేసి మనం ముందు నానబెట్టుకున్న రవ్వ పాలు ఉన్నాయి కదా, దానిని పదిహేను నిమిషాల తర్వాత చూస్తే చక్కగా నానిపోయి ఉంటుంది రవ్వ. ఇలా నానిన రవ్వని బాగా కలుపుకొని పక్కన పెట్టేసి ఒక మందంగా ఉండే గిన్నె కానీ నాన్ స్టిక్ కానీ ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఒక నాలుగైదు స్పూన్ల నెయ్యి వేసి ముందు మనం పచ్చి కొబ్బరి ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. ఇలా వేగిన తరువాత పచ్చి కొబ్బరి ముక్కల్ని పక్కకి తీసేసి అదే నెయ్యిలో ఒక కప్పు బాదం పప్పు, ఒక కప్పు జీడిపప్పు వేసి వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఒక కప్పు కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకొని పక్కకి తీసేద్దాం. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసేసి మళ్ళీ అదే నెయ్యిలో మనం ముందు కలిపి పెట్టుకున్న పాలు ఉప్మా రవ్వ మిశ్రమం ఉంది కదా, అది వేసి అడుగు పట్టకుండా చక్కగా కలుపుతూ తిప్పుతూ ఉండాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉన్నామంటే పాలల్లో రవ్వ చక్కగా ఉడికి రవ్వ మాత్రమే మిగులుతుంది. పాలు చక్కగా ఇనికిపోతాయి అన్నమాట. ఇలా రవ్వ మిగిలిన తర్వాత ఈ రవ్వని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఒక్కొక్క చుక్క నెయ్యి వేస్తూ అడుగు పట్టకుండా మంచి కలర్ వచ్చే వరకు ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉన్నామంటే గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలన్నీ ఇనికిపోయి రవ్వ మాత్రమే మిగులుతుంది. ఇలా మిగిలిన తర్వాత చక్కగా మంచి బంగారు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా పాలలో నానబెట్టి చేయడం వలన రవ్వ లడ్డు చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. ఇలా వేగిన రవ్వని ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకొని ఇందులో మనం ముందు పట్టి పెట్టుకున్న పంచదార పొడి వేసి, అలానే మనం ముందు ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసి బాగా కలుపుకోవాలి.
ఎక్కువసార్లు మనం రవ్వ లడ్డులో పచ్చి కొబ్బరి వేయం కదా, కానీ పచ్చి కొబ్బరి కూడా ఫ్రై చేసి వేయడం వల్ల మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసేసిన తర్వాత దీనిని బాగా కలుపుకోవాలి. నాకైతే ఈ ప్లేట్ సరిపోవట్లేదు కలపడానికి, అందుకే కలపడానికి వీలుగా ఉండే ఒక బేషన్లో అయితే వేసేస్తున్నా. ఇదంతా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపామంటే మనకి లడ్డూలే అవ్వడానికి వీలుగా తయారవుతుంది రవ్వ. ఇప్పుడు దీనిని లడ్డూల్లా చేసుకోవడమే. అసలు ఈ లడ్డూలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, చాలా చాలా బాగున్నాయి. జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి, అసలు గట్టి పడవు. పాలలో నానబెట్టి మనం ఫ్రై చేయడం వలన రవ్వ అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఈ రవ్వ లడ్డూని మనం కొత్తగా వెరైటీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసాం. ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారు కదా, లడ్డూలు అయితే చూస్తేనే నోరూరిపోతుంది. స్వీట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ లడ్డు అయితే తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.